హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది, అందుకని స్కిప్ చేయకుండా చూడండి. అలానే మన సబ్స్క్రైబర్స్ చాలామంది హారం ఫోటో అన్నా పెట్టండి అని అడిగారు, తప్పకుండా పెడతానండి. వీడియో చూస్తూ ఉండండి, వస్తుంది. నేను తప్పు చేశాను, అప్పుడే కొంచెం వీడియోలాగా తీసుకొని ఉండాల్సింది. ఇక మేట అలా మిస్టేక్ చేయకుండా ఇలాంటిది ఏదన్నా వస్తే వీడియో తీసి పెడతానండి, సరేనా? ఈరోజు ఫోటోని తీసి పెడతాను, చూడండి. అలానే ఫోటోలో వచ్చి పొడవుగా ఉంటుందండి, విడిగా అయితే అలా ఉండదు. విడిగా చూస్తే చాలా బాగుంది. ఇంతకుముందు మనం చంద్రహారం అని చూస్తాం కదా, కొంచెం ఆ టైప్లో ఉంది. ఇందులో పొడవుగా ఉన్నట్టుంది. లాంగ్ హారం కాదండి, మిడిల్ హారం అంటారు కదా, కొంచెం ఆ టైప్లో ఉంటుంది, బాగుంటుంది. ఎవరన్నా నచ్చితే కనుక కొనుక్కోండి. ఈరోజు ఏం వీడియో అంటే, అసలు ఇది ట్యూస్డే పెడదాం అనుకున్నాను, సరే ఈరోజు పెడుతున్నా. చాలామంది బాధపడుతూ ఉన్నారండి, మా లైఫ్లో మేము హారం కొనుక్కోలేము, చూడటం వరకే. అలానే ఇంకొంతమంది వచ్చి హస్బెండ్స్ money ఇవ్వరు అస్సలు, అలానే వాళ్ళని ఏమన్నా సంపాదిద్దామన్నా కూడా వదలరు, జాబ్కి వెళ్దామని కూడా, ఇలా చాలామంది చాలా రోజులుగా చెప్తూ ఉన్నారు. ఈరోజు ఎలా మనం సంపాదించుకొని మనం కూడా సంపాదించవచ్చు, కూర్చొని బాధపడకూడదు. ఇలాంటి హారం చేయించుకోగలమని, ఇలాంటి హారం ఏందండి, ఇలాంటి పది ఇరవై కూడా చేయించుకోవచ్చు మనం అనుకున్నట్లయితే. ఎప్పుడు లైఫ్లో డిసప్పాయింట్ అవ్వకండి. ఎవరి లైఫ్ ఎప్పుడు ఎలా మారిద్దో మనం చెప్పలేము. చాలా పూర్గా ఉంటారు వీళ్ళు, ఇంకెంతే అనుకుంటారు. అలాంటి వాళ్ళు సడన్గా చూస్తే కోటీశ్వర్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఎప్పుడు మీ గురించి మీరు తక్కువగా అంచనా వేసుకోకండి. దీన్ని ఎలా చేయాలి, మనం ఎలా మార్చుకోవాలి మన లైఫ్ని అని ఆలోచించి మీరు ముందుకు దిగినట్లయితే గోల్డ్ గోల్డ్ కొనుక్కోవచ్చు, money కొనుక్కోవచ్చు, ఏమైనా సాధించవచ్చండి. ఇలాంటి మగవాళ్ళని మనం ఎలా మార్చుకోవాలి, ఎలా చేయాలని చూడబోతున్నాం, మనం కూడా ఎలా సంపాదించుకోవాలి, అన్నీ చేయించుకోవాలి అనేది ఈ వీడియో అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది, చూడండి. దీనివలన మీకు కొన్ని విషయాలు తెలిసి తెలుసుకొని మీరు కూడా సంపాదించుకొని ఇవన్నీ చేసుకోవచ్చు. అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఎవరు అసలు డిసప్పాయింట్ అవ్వకూడదండి, సరేనా? ఈ వీడియో యూస్ఫుల్గా ఉందనిపించినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. అలానే మీకు తెలిసిన వాళ్ళకి మన ఛానల్ గురించి రికమెండ్ చేయండి.
చేయాలనిపిస్తేనే చేయండి, కంపల్షన్ అని ఏమీ లేదు, చేయండి. దాని ద్వారా నాకు కొంచెం వ్యూస్ పెరుగుతాయి. ఏమంటే ఫోర్ ఫైవ్ మంత్స్ అయినా ఇన్కమ్ రావడం లేదు కదా, అందుకని కొంచెం చూసారనుకోండి మంచిగా వస్తుంది, సరేనా? అందుకే సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియో చూద్దాము. ఎలా ఎవరైనా సంపాదించుకోవచ్చు, ఎవరైనా సరే హస్బెండ్ money ఇవ్వట్లేదని అలానే బెంగ ఏమంటారు తెలుగులో, అలానే డీలా పడుతూ కూర్చోకూడదండి. ఆ సిచ్యుయేషన్ మనకు తగినట్లు ఎలా మార్చుకోవాలని మనం చూడాలి. చాలామంది కాదులే అంటే కొంతమంది ఉంటారు, కొంతమంది వచ్చి బాగా సంపాదిస్తారు, అయితే వైఫ్కి ఐదు పైసలు కూడా ఇవ్వరు, అన్నీ నేనే కొనిస్తున్నా నీకేం ఖర్చులు ఉంటాయి అనేవాళ్ళు ఉన్నారు. అర్థం చేసుకోకుండా వాళ్ళ ఖర్చులు ఉండవండి, ఎంతో అన్నీ కొనిచ్చినా కూడా. ఇంకొకళ్ళు వచ్చి చాలీ చాలని జీతాలు సంపాదిస్తూ ఉంటారు. వైఫ్ నేను సంపాదిస్తాను, నేను జాబ్కి వెళ్తానంటే వెళ్ళకూడదు, నువ్వు ఇంట్లోనే ఉండాలి, నువ్వు జాబ్ చెయ్యకూడదు, నేను తెచ్చే దాంట్తోనే ఫ్యామిలీ రన్ చేయాలి అంటారు. అలానే ఒక్క పైసా కూడా money ఇవ్వరండి. కొంతమందికి ఉండి ఇవ్వరు, కొంతమందికి లేక ఇవ్వరు. వాళ్ళకే చాలా అట్లా శాలరీ, ఇంక ఇంట్లో లేడీస్కి ఏమి ఇస్తారు, ఇవ్వరు. ఇప్పుడు ఈ లేడీస్ ఏం చేస్తారు, ఉన్న వాళ్ళైతే డబ్బులు ఇవ్వకపోయినా కూడా వాళ్ళకి కావాల్సిన వస్తువులను అవి కొనిస్తారు. చాలీ చాలని జీతాలు తీసేవాళ్ళంటే ఏం కొనివ్వరు. అప్పుడు ఆ లేడీస్ ఏం చేస్తారు, మనం ఏం కొనుక్కోలేము లైఫ్లో, మన లైఫ్ ఇంతే ఇలానే పోతుందని డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. కొంతమంది వాళ్ళు జాబ్ చేయరు, వైఫ్ని జాబ్ చేయనివ్వరు. అప్పుడు ఫ్యామిలీ ఎలా రన్ అవుతుంది? ఇవన్నీ ఎలా మార్చుకోవాలని ఈరోజు వీడియో చూడబోతున్నామండి. చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ ఒక స్టోరీ చెప్తాను. చాలామంది అడుగుతున్నారు ఈ మధ్య స్టోరీ చెప్పట్లేదు, చాలా బాగుంటుంది, మోటివేట్ చేసినట్లు ఉంటుంది, చెప్పండి అని అడుగుతున్నారు. ఇది ఈరోజు ఇలా డిసప్పాయింట్ అయ్యే వాళ్ళ కోసమే నేను ఇది చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఇది చూసినట్లయితే తప్పకుండా మీ లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. చూడండి, ఎవరైనా ఎవరి లైఫ్నైనా మార్చుకోవచ్చు, అది మన చేతుల్లోనే ఉంది. కూర్చోకూడదు, డీలా పడి కూర్చోకూడదు, సరేనండి. ఏమంటే తెలిసిన వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకి వచ్చి నలుగురు అమ్మాయిలు అనమాట. అబ్బాయి కోసం చూస్తూ నలుగురు అమ్మాయిలు పుట్టారు. ఆ తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకున్నారు, ఇంకా లాభం లేదని. వాళ్ళ హస్బెండ్ వచ్చి గవర్నమెంట్ జాబ్ చేస్తారు, చాలా మంచి అతను. ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ వరకు మంచి జరుగుతుంది. చెప్తాను అసలు విషయం, స్కిప్ చేయకుండా చూడండి, వినండి, మంచి విషయం, సరేనా? ఇంకేముంది, నలుగురు ఆడపిల్లల్ని ఎలా ఆయన తెచ్చే శాలరీ, ఎంత గవర్నమెంట్ జాబ్ అయినా ఏం పెద్దగా ఇవ్వరండి శాలరీస్, ఆఫీసర్స్ రేంజ్లో ఉన్న వాళ్ళకి దొరికిద్దేమో.
ఇంకప్పుడు ఏం చేస్తారంటే ఇంతమంది తినాలి ఎలా కష్టం కదా అని చెప్పేసి తను ఏం చేస్తుందంటే మనం ఏదన్నా చేద్దాం ఇంట్లో ఉండి. ఆవిడ పెద్దగా చదువుకోలేదు, ఒక ట్వెల్త్ వరకు చదువుకుంది, దీనికి ఏం జాబ్ వస్తుంది, మనం ఇంట్లో ఉండే ఏమైనా చేసుకుందాం అని ఆలోచించిద్ది. హస్బెండ్ దగ్గర డిస్కస్ చేసిద్ది, నేను శారీ బిజినెస్ పెడదాం అనుకుంటున్నా, ఇలాగా చుడీ మెటీరియల్ శారీస్ తెచ్చి సేల్స్ చేద్దాం అనుకుంటున్నాను, మీరు తెచ్చే శాలరీ చాలదండి, పోక పోక ఖర్చులు ఉంటాయి, నలుగురు అమ్మాయిలు చదివించాలి, మ్యారేజ్ చేయాలి, గోల్డ్ కొనాలి, ఇంకా ఏవేవో ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి కదా చాలదు అని అడగగానే సరే అని ఒప్పుకుంటారు. ఆయన చాలా మంచి ఆయన, కొంత money ఇస్తారు. ఈమెం చేసిద్ది, తక్కువ రేట్లకు దొరికే దగ్గరికి వెళ్ళి హోల్సేల్ కొట్లు అలా ఉంటాయి కదా, వెళ్ళి మంచి మంచి శారీస్ చుడీ మెటీరియల్స్ తెచ్చిద్ది అనమాట. షాప్స్లో కూడా అలాంటి శారీస్ ఇంకా వచ్చుండవు, ఇక మీదటే వస్తాయి, ముందుగానే ఇవిడ తీసుకురావటం. ఈ మెటీరియల్ కూడా చాలా బాగుండటం వలన ఫస్ట్ కొంతమందికి ఉంటూ పోగ పోగ మంచి మంచి డిజైన్స్, క్లాత్ చాలా బాగుంది అని చెప్పేసి అలా అలా పాకిపోయి బిజినెస్ బాగా పికప్ అయిద్దండి ఈవిడకి. ఇంట్లోనే ఒక పెద్ద రూమ్ తీసుకొని బెడ్రూమ్లో షెల్ఫ్లు అవి ఇవి ఉంటాయి కదా, అక్కడ పెట్టుకొని వచ్చే వాళ్ళందరికీ చూపించడం, అది దాదాపు ఒక షాప్ లాగే అయిపోయింది అనుకోండి. ఇంటికి వచ్చే లేడీస్ అందరు చూడటం, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ రావటం, అలా చూసి తీసుకెళ్ళటం, ఇలా మంచిగా పికప్ అయిపోయింది. బాగా సంపాదించడం స్టార్ట్ చేసింది. అలానే పిల్లల్ని బాగా చదివించడం, నలుగురు పిల్లల్ని అలా పోతూ అందరికీ పెళ్ళిళ్ళు చేసేసారండి. ఇక మీటే ఉంది స్టోరీ. పెళ్ళిళ్ళు చేసేసారు. అందులో ముగ్గురు అమ్మాయిలకి మంచి హస్బెండ్స్ దొరికారు, ఒక అమ్మాయికి దొరకలేదండి. మరి అన్నీ బాగుంటే సంతోషంగా ఉంటే ఎలా చెప్పండి? అందుకని ఏదో ఒక ట్విస్ట్ రావాలి కదా లైఫ్లో, ఎప్పుడు స్మూత్గానే పోకూడదు కదా, హ్యాపీగా ఉండకూడదు కదా. అందుకని ఇలాంటివి జరిగిద్ది. బాగా విచారించే ఇచ్చారు. సొంత ఇల్లు ఉంది, జాబ్ ఉందని చెప్పారు. సరే అని ఇచ్చిందండి. ముగ్గురు అమ్మాయిలకు బాగుంది. ఇందులో మూడో అమ్మాయి పరిస్థితి బాగోలా, ఏమార్చేశారు. సొంత ఇల్లు లేదు, అది లీజుకు తీసుకొని తమిళనాడులో అండి, Chennai లో అండి తెలిసిన వాళ్ళు, ఇక్కడ లీజుకి అన్నీ ఇస్తారు కదా, అలా లీజుకు తీసుకొని సొంత ఇల్లు అని చెప్పారు. సరే జాబ్ చేస్తున్నాడు అబ్బాయి. అమ్మ నాన్న వాళ్ళు విడిగా ఉంటారు, వీళ్ళని విడిగా పెట్టేశారు. ఎందుకంటే కొడుకు గురించి తెలుసు కదా ఎలాంటి వ్యక్తిత్వం గల అతనని, మనకెందుకు ఇవన్నీ అని చెప్పేసి నైస్గా విడిగా పెట్టేశారు. పోగ పోగా ఏమైందంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టిందండి. ఇతను వచ్చి ఆ మంచి జాబ్ను కూడా వెళ్లకుండా తీసేశారు ఆ జాబ్లో నుంచి. ఇష్టం ఉంటే ఏదన్నా ఒక పనికి వెళ్తాడు, లేకపోతే లేదు. చదువుకున్నాడు. ఈ అమ్మాయి ఎంఎస్సి వరకు చదువుకుందండి, మ్యాథ్స్ అనమాట మెయిన్ సబ్జెక్టు చదువుకుంది. సరే నేను మ్యారేజ్కి ముందు జాబ్ చేస్తూ ఉంది. జాబ్కి వెళ్ళొద్దు, నేను మంచి జాబ్ చేస్తున్నా, నేను సంపాదిస్తున్నా, నువ్వు ఇంట్లోనే ఉండని ఆ అమ్మాయి జాబ్ని వదులుకునేలాగా చేసేసాడండి. చేసిన తర్వాత కొన్ని రోజులకే కదా మనకి వెంటనే తెలియదు కదా ఎవరు ఎలాంటి వాళ్ళని, పోగపోగానే ఒక మనిషి గురించి తెలిసిద్ది. ఇంకా ఈయన సరిగ్గా జాబ్కి వెళ్ళకుండా ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళటం రావటం, రెంట్ కట్టాలి, సొంత ఇల్లు లేదు కదా, తినాలి, ఏం చేస్తారు? ఈ అమ్మాయి పనికి వెళ్తే పనికి వెళ్ళిన దగ్గరకు వచ్చి అదే జాబ్కి వెళ్తే అక్కడ కూర్చొని గొడవ చేస్తూ వాళ్ళు ఉద్యోగం నుంచి పీకేసేవాళ్ళు ఈ అమ్మాయిని. ఇలా ఈ అమ్మాయి నువ్వు జాబ్ చేయకూడదు, ఇంట్లోనే ఉండాలని చెప్పేసి గొడవ చేస్తూ ఇంకా అతను కూడా జాబ్కి వెళ్ళేవాడు కదా, ఇంట్లో కూర్చునేవాడు. ఇప్పుడు ఎలా తింటారు? ఎలానో కొన్ని రోజులు ఎన్ని రోజులని పుట్టింటి వాళ్ళు పెడతారండి, కష్టం కదా, పెట్టలేదు. ఇంకా ఈ అమ్మాయి చూసింది, ఒకటి నువ్వెళ్ళు జాబ్కి, లేకపోతే నేను వెళ్తాను, ఇలా కూర్చుంటే పిల్లల్ని ఎవరు చదివిస్తారు ఏంటి అనగానే ఏం దారికి రాలేదండి. ఇంక అమ్మాయి ఇలా చూసి ఇక లాభం లేదు, పిల్లలు పెరుగుతున్నారు, ఖర్చులు పెరుగుతాయని గొడవ పెట్టుకుంది. గొడవ పెట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. నాకు తెలియదు, ఏదన్నా చెయ్యండి లేకపోతే నేను వెళ్ళను అనగానే ఇంకా వాళ్ళు ఏం చేశారు, పెద్ద మనుషులను అందరిని తీసుకొని వెళ్ళారు. అందరు వెళ్ళి బాగా తిట్టారు ఆ అబ్బాయిని, ఇలా చేసామంటే ఊరుకోము, ఒకటి సరిగ్గా పెట్టుకొని ఫ్యామిలీని రన్ చేయి, లేకపోతే వాళ్ళని పంపించేసే, వాళ్ళ దాన్ని వాళ్ళు చూసుకుంటారు, ఇలా అన్నీ చేయకూడదని. అందరూ ఊరు పెద్దోళ్ళు అందరూ వచ్చి ఇది చేయగానే ఇంకా కొంచెం భయం వచ్చిందండి. వచ్చి సరే నేను వెళ్తాను, అయితే ఇప్పుడు దొరకదు కొన్ని రోజులు పట్టిద్ది అన్నాడు. ఆ అమ్మాయి అంది, సరే నేను బయటకు వెళ్ళి ఇంట్లో నుండే ఏమన్నా చేసుకుంటాను, నన్ను డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పి గట్టిగా ఇది చేయగానే వార్నింగ్ ఇచ్చారు. సరే అని వదిలేశాడండి. ఈ అమ్మాయి ఏం చేసిందంటే మ్యాథ్స్ చదువుకుంది కదా, బోర్డు పెట్టేసింది అనమాట. బోర్డు పెట్టి బయటకు వెళ్తే వెళ్ళిన దగ్గరకు వచ్చి గొడవ చేస్తున్నాడు కదా, జాబ్ చేసుకునే వాటిలో ఎవరు ఇస్తారండి, అందుకని బోర్డు పెట్టుకుంది. పెట్టుకోగానే పిల్లలు రావడం, అప్పుడు కోవిడ్ టైం అనమాట, పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు కదా, ట్యూషన్స్కి రావడం స్టార్ట్ చేశారండి. అంటే కోవిడ్ అయిపోయే టైంలో, కోవిడ్ స్టార్ట్ అయినప్పుడు ఎవరు బయటకు వెళ్ళరు కదా, అదే వన్ ఇయర్ తర్వాత అట్లా పెట్టుకుని దానికి ముందు ఇంకోటి పెట్టింది, అది చెప్తాను. ఇంకా బోర్డు పెట్టగానే కొంచెం జనాలు బయటకు వెళ్ళటం రావటం మాస్క్లు వేసుకొని ఇలా స్టార్ట్ చేసినప్పుడు బోర్డు పెట్టగానే ఇంకా కొంతమంది పిల్లలు అలా రావడం స్టార్ట్ చేశారండి. అలా అలా టెన్త్కి ట్వెల్త్కి తీస్తుంది అనమాట. మధ్యలో నైన్త్ ఎయిత్ వాళ్ళు కూడా రావడం స్టార్ట్ చేశారు. ఇంకేం చేసింది, అలా అలా మెల్లగా కొంతమంది పిల్లలు వస్తూ ఉంటే ట్యూషన్ తీయడం స్టార్ట్ చేసిందండి. ఏమంటే ఇక్కడ ఒక సబ్జెక్ట్కి వచ్చి వన్ ఇయర్కి థర్టీ థౌజండ్ తీసుకుంటారండి. అలానే ఆ అమ్మాయి ఫస్టే చెప్పేసింది ఎంత ఇవ్వాలి వన్ ఇయర్కి అనగానే సరే అని పే చేశారు. పొద్దున్నే టూ బ్యాచెస్ తీసిద్దండి, five to six, six to seven. Evening two batches అనమాట, five thirty six thirty, six thirty నుంచి సెవెన్ థర్టీ ఎయిట్ వరకు చెప్పిస్తుంది. ఇలా అనమాట. వన్ ఇయర్కి తీసుకుంటుంది ఫస్ట్, అదే టెన్ మంత్స్ ఏమో ఉంటుంది కదా, అప్పుడే తీసి కట్టేసేయాలి. కట్టేశారు. ఫస్ట్ మంత్లీ ఫీజు తీసుకుంటూ ఉంది. పోగా పోగా అమ్మాయి బాగా చెప్పిస్తుంది, బాగా చదువుకుంది కదా, మ్యాథ్సే తీస్తుంది, ఇంకేం ఏ సబ్జెక్ట్ తీయట్లా. ఇంకా అందరు బాగా ఉందనగానే ఇంకా అందరు చేరడం స్టార్ట్ చేశారు. ఇంకా అప్పుడు ఏమైందంటే అమ్మాయికి అంతలో కో కరోనా ఇది కోవిడ్ కూడా పోయి స్కూల్స్ తీయడం స్టార్ట్ చేశారు. ఇంకా పిల్లలు బాగా రావడం స్టార్ట్ అయ్యారు. వన్ ఇయర్కి ట్వెల్వ్ ల్యాక్స్ అండి అమ్మాయికి. అది కాకుండా ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరన్నా వస్తే అది కూడా తీసేదనమాట. ఇలా చేసింది, కష్టపడింది. పొద్దున్నే రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు తీస్తే ట్వెల్వ్ ల్యాక్స్ అమ్మాయికి అది తీసి పెట్టుకుంది. ఆ తర్వాత వచ్చి ఈ హస్బెండ్ని తిట్టారు, ఏదో ఒక పనికి వెళ్ళి ఐదో పదో సంపాదించాను కానీ వెళ్ళాడు. ఇంకా ఆ టైంలో ఏం చేసేదంటే ఈ పిల్లలతో తర్వాత వచ్చి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళటం, వాళ్ళ అమ్మ శారీస్ బిజినెస్ చేస్తుంది కదా, అని చేస్తూనే ఉంది, అవన్నీ చూపించడం వాళ్ళ అక్క చెల్లెలతో. ఇలా అమ్మాయి యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసిందండి. ఫస్ట్ యూట్యూబ్ ఛానలే స్టార్ట్ చేసింది కోవిడ్ టైంలో. ఆ తర్వాతే ట్యూషన్స్ స్టార్ట్ చేసింది అనమాట. ఏమైంది, అమ్మాయి పరిస్థితిని అందరికి ఎక్స్ప్లెయిన్ చేసింది, నా పరిస్థితి ఇలా ఉంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అప్పుడు ఇంతమంది యూట్యూబర్స్ లేరండి ఆ టైంలో. ఆ టైంలో పెట్టిన వాళ్ళందరూ బాగా వాళ్ళకి ఛానల్ క్లిక్ అయిందనమాట. ఈ మధ్యకాలంలో సెలబ్రిటీస్ వాళ్ళు వీళ్ళు వచ్చేటప్పటికి అది కాకుండా ఎక్కువ మంది అయిపోయారు యూట్యూబర్స్. అప్పుడు కాంపిటీషన్ పెరిగింది కదా ఏదైనా, అందుకని అందరు కొంతమందికి వ్యూస్ తగ్గడం కూడా స్టార్ట్ అయిందనమాట. కొంతమందికి నాలాంటి వాళ్ళకి ఏదో వస్తుందండి అలా అనమాట. ఈ అమ్మాయి ఆ టైంలో పెట్టడం వలన, తన పరిస్థితిని వివరించడం వలన అందరూ జాలిపడి చూడటం స్టార్ట్ చేశారనమాట. ఒక ఫోర్ మంత్స్లోనే ఆ అమ్మాయికి మానిటైజేషన్ అయిపోయిందండి. అప్పటి నుంచి money బాగా వస్తుంది శాలరీ అమ్మాయికి ఎవ్రీ మంత్. పాపం పిల్లలు ఏం చేస్తుందని జాలితో చూడడం స్టార్ట్ చేశారు. అది మాత్రం వాళ్ళ హస్బెండ్కి యూట్యూబ్ గురించి చెప్పలేదు, పనికి వెళ్ళిపోతాడు కదా ఇంకప్పుడు తీసుకుంటుంది. ఇలానే అమ్మాయి ఏం చేసిందంటే, ఆయన ఉన్నప్పుడు వీడియోస్ తీయదండి, సీక్రెట్గా పెట్టుకుంది. ఇలా సంపాదించి సంపాదించేది. అలానే బ్యాంక్లోనే వేస్తారు కదా అకౌంట్లో, ల్యాక్స్లో వ్యూస్ రావడం స్టార్ట్ అయింది. అందరు తీసేలాగా వ్లాగ్స్ అవి ఇవి అన్నీ తీసేది, అయితే డిఫరెంట్గా తీసేది, మంచి ఇదిగా అందరికీ యూస్ఫుల్గా అలానే బాగుండేలాగా ఎంటర్టైన్ చేసేలాగా తీయడం వలన వాళ్ళ పే అందరూ సహకరించారు. వాళ్ళ సిస్టర్స్ వాళ్ళ అమ్మ వాళ్ళు అందరూ సహకరించడం వలన సూపర్గా పోతూ ఉందండి ఛానల్. ఇంకేం చేసింది, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మనీనే తీయలేదండి, అలానే బ్యాంకులో చేరుస్తూ వచ్చింది. మంచి ల్యాక్స్లో వ్యూస్ వస్తే money బాగానే వస్తుంది కదండి. ఇప్పుడు ట్యూషన్స్ తీస్తుంది కదా, ట్వెల్వ్ ల్యాక్స్ పెట్టుకోండి. దీంట్లోనే తను రెంట్ కట్టడం, తర్వాత భోజనానికి, పిల్లల చదువులకు, వీటన్నిటికీ ఇందులోనే పెట్టుకొని ఇంకా ఎంతో కొంత దాచిపెట్టుకునేది. వన్ మంత్కి వన్ ల్యాక్ ఎవరు ఖర్చు పెట్టారు కదండి. ఇప్పుడు మిడిల్ క్లాస్ కంటే తక్కువ పొజిషన్లోనే ఉన్నారు, చాలా కష్టమైన పొజిషన్లో ఉంది అమ్మాయి లైఫ్. అందుకని తెలుసు కష్టం అంటే, మనీని వస్తుందని చెప్పి ఇష్టానికి ఖర్చు పెట్టారు కదండి. దాచిపెట్టుకునేది జాగ్రత్తగా, ఎంత ఖర్చు పెట్టాలి అంత ఖర్చు పెడుతూ ఫ్యామిలీని రన్ చేస్తూ ఉంది. ఆయన ఏదో కొంచెం తెచ్చి ఇచ్చేవాడు, నీ ఖర్చులు పెట్టుకొని మిగిలింది ఏదో ఇచ్చేవాడు, అలా పోతూ ఉంది. ఇంకా ఈ మనీని అన్నీ దాచిపెట్టి ఏం చేసిందంటే అమ్మాయి మంచిగా స్థలం కొని ఇల్లు కట్టుకోవడం అన్నీ లేదండి, ఒక ఇల్లు కట్టిన ఇల్లే వచ్చిందనమాట.
కింద పైన పైన అలా ఉందన్నమాట. అంటే బాగా money వచ్చింది, ఫోర్ ఇయర్స్లో బాగా సంపాదించుకుంది. ఆ మనీతో ఇల్లు కట్టుకొని, ఇల్లు కొనుక్కుంది, కట్టుకోలేదు, కొనుక్కొని రెంట్ హౌస్లో నుంచి ఓన్ హౌస్కి వెళ్ళిపోయింది. మిగిలిన పోర్షన్స్ రెంట్కి ఇచ్చేసిందండి. ఇప్పుడు రెంట్ వస్తుంది అమ్మాయికి, ట్యూషన్స్ని అక్కడ షిఫ్ట్ చేసింది. దానికి మంచిగా ప్లాన్ చేసుకుంది, పిల్లలకి చదువుకోవడానికి మంచిగా ఉండాలి కదా, అవన్నీ ప్లాన్ చేసుకుంది. ఇటు పక్కన ట్యూషన్ బాగా పికప్ అయిపోయింది. ఇంకొకళ్ళని కూడా అపాయింట్ చేసుకుంది, ఎవరైనా చిన్న పిల్లలు వస్తే వాళ్ళని చూసుకోవడానికి వాళ్ళకి శాలరీ ఇస్తుంది. ఇప్పుడు ఏమంటే ఈ అమ్మాయి అలానే మారిపోయింది, అసలు ఏమీ లేదు, జీరో. ఫ్యామిలీ రన్ అవ్వడానికి కూడా ఒక్క పైసా లేదు ఖర్చుకి. హస్బెండ్ జాబ్ చేయకూడదు అన్నాడు, ఇంకా చాలా టార్చర్ చేస్తూ ఉండేవాడు. ఇవన్నీ ఎలా ఈ అమ్మాయిని చూసి అందరూ ఇంకెంతే ఈ అమ్మాయి లైఫ్ పాపం, ముగ్గురు నలుగురిలో ఒక అమ్మాయి లైఫ్ ఇలా అయిపోయిందని వాళ్ళ అమ్మ వాళ్ళు బాధపడటం. ఇప్పుడు ఏమైందంటే అందరికంటే నలుగురు అక్కా చెల్లెళ్ళు ఈ అమ్మాయి బాగా పైకి వచ్చిందండి. ఇప్పటికీ ఛానల్ బాగా పోతుంది. ఇల్లు మంచి ఇల్లు కొనుక్కుంది కదా, కొనుక్కొని రెంట్లకి ఇచ్చింది. మిగిలిన డబ్బుల్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని ఇప్పుడు రెంట్ కట్టే పని కూడా లేదు. ఇంటికి ఎంత ఖర్చు అయ్యేది, పిల్లల స్కూల్కి వాటికి ఎంత ఖర్చు అయ్యేది అక్కడ పెట్టేసుకొని మిగిలింది గోల్డ్ కొనుక్కోవటం, ఎందులోనే ఇన్వెస్ట్ చేయటం, ఇలా అనమాట. మంచిగా ప్లాన్ చేసుకొని ఇప్పుడు సూపర్గా ఉందండి. అలా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఈ అమ్మాయి యూట్యూబ్ బాగా పోయింది, అలానే ట్యూషన్స్ బాగా పోయింది చదువుకొని ఉండడం వల్ల. అలానే మనం అందరం యూట్యూబ్ ట్యూషన్స్ అని కాకుండా ఇంకా ఎన్నో ఉంటాయి, మనం ఆలోచించి వెతికినట్లయితే దొరికిద్ది. కొంతమంది టైలరింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇలా ఉన్నాయండి దారులు. మీరు కూడా అలా డీలాపడి కూర్చోకుండా, హస్బెండ్ చేయని ఎదురు చూడకుండా. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే దేశంలో ఎంతోమంది ఆడవాళ్ళు కష్టపడే వాళ్ళు ఉన్నారండి. మన కళ్ళకి తెలిసే వాళ్ళు కొంతమందే ఉన్నారు మన సమాజంలో. మనం చూడని వాళ్ళు ఎంతోమంది ఘోరాతి ఘోరమైన పరిస్థితుల్లో ఉండి పైకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇప్పుడు ఎందుకు నేను ఈ స్టోరీ చెప్తున్నా అంటే మిమ్మల్ని మోటివేట్ చేయడానికి. చాలామంది బాధపడుతున్నారు, ఎక్కడ మేము ఇంక మేట ఏం చెయ్యలేము, ఏమి కొనలేము, ఇది కలలానే ఉంటుందని. అలా ఎప్పుడు అనుకొని కూర్చోకండి, ఏదో ఒకటి చెయ్యండి, చేసి సంపాదించండి. హస్బెండ్కి అర్థమయ్యేలాగా చెప్పండి. మనం చెప్తే వినకపోతే పెద్దవాళ్ళని పెట్టి చెప్పించండి, ఎవరు తప్పుగా తీసుకోకండి. అలానే ఉండకూడదు కదా ఎప్పుడు ఒకేలాగా, మనం ఏమైనా చెయ్యాలి. కొంతమంది హస్బెండ్స్ ఈ రోజులు ఎవరండి జాబ్ చేయొద్దని చెప్పేది, ఎవరో ఎక్కడో ఒకళ్ళు ఉంటారు ఇలాంటి వాళ్ళు. ప్రతి ఒక్కళ్ళు జాబ్ చేసే అమ్మాయే కావాలనే కదా చూస్తున్నారు. అలాంటప్పుడు జాబ్ వద్దంటే ఇద్దరు పని చేస్తేనే మంచిగా మనకి గ్రోత్ అనేది ఉంటుంది. ఒక్కళ్ళు చాలీ చాలని జీతాలతో ఎన్ని రోజులు బతుకుతారు? ఇప్పుడు ఏమన్నా మనకి ఒక చిన్న కమ్మలు కొనుక్కోవాలన్నా హస్బెండ్ మేము డిపెండ్ అయ్యాం అనుకోండి, వాళ్ళకి ఇష్టం ఉంటే money ఇస్తారు, లేకపోతే లేదు. అప్పుడు కమ్మలు కూడా మనం కొనుక్కోలేని పరిస్థితిలో మనం ఎందుకు ఉండాలి? ఇందులో చదువుకున్న వాళ్ళు చదువుకోలేని వాళ్ళని ఏమీ లేదు. ఎవరైనా సరే వాళ్ళకు తగినట్లు వాళ్ళు ఏదన్నా ఒక వర్క్ని క్రియేట్ చేసుకొని సంపాదించడం స్టార్ట్ చేయండి.
ఇలాంటి హారాలు మీరు ఎన్నైనా కొనుక్కోవచ్చు. ఇప్పుడు వస్తుందండి ఇక్కడ హారం ఫోటోగా, చూడండి మీరు, పక్కన యాడ్ చేస్తాను, సరేనా? యూట్యూబ్ ఇప్పుడు స్టార్ట్ చేశారనుకోండి, బాగుండి లక్ బాగుంటే మీకు కొన్ని రోజుల్లోనే సక్సెస్ దొరకవచ్చు. అయితే అందరికీ సక్సెస్ దొరకదు, ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైంది కదా, కొంత టైం పడుతుంది, వన్ ఇయర్ అన్నా పట్టిద్ది. ఆ తర్వాత బాగున్నాయి వీడియోలు, డిఫరెంట్గా ఉన్నాయి అనుకున్నట్లయితే మీరు కూడా మంచిగా పైకి రావచ్చు. ఏమంటే మనల్ని అందరినీ, నన్ను వదిలేసేయండి, నన్ను నాకు చూస్తున్నారు. ఒక్కోసారి థౌజండ్ సంథింగ్ టూ థౌజండ్ వచ్చింది, ఒక్కోసారి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ కూడా వచ్చింది. అదన్నీ ఎవరి వలన? మన సబ్స్క్రైబర్స్ వల్లనే. సబ్స్క్రైబర్సే దేవుళ్ళు అండి ఇక్కడ. ఎంతమంది జీరోతో స్టార్ట్ చేసి వాళ్ళ లైఫ్ని ఈరోజు కోట్లలో సంపాదించి అసలు ఏమి వీళ్ళు పైకి రారనుకున్న వాళ్ళందరూ ఈరోజు కోటీశ్వర్లండి. దీనికంతా కారణం ఎవరు? మన సబ్స్క్రైబర్సే అనమాట. వాళ్ళు తలుచుకుంటే ఎలాంటి వాళ్ళనైనా సరే పైకి తీసుకురాగలరు. కొంతమంది ఇష్టానికి మాట్లాడుతూ ఉంటారు, అలా మాట్లాడకండి. కొంతమంది నెగటివ్ కామెంట్స్ పెట్టి కష్టపెడుతూ ఉంటారు, అలానూ చేయకండి, ఇలానూ చేయకండి. అందరూ కొంతమంది ఏమన్నా టైం పాస్కి వస్తారు, కొంతమంది వచ్చి వాళ్ళ జీవించడానికి దారులు తెలియకుండా సరే యూట్యూబ్ అన్నా స్టార్ట్ చేసి ఏదన్నా సంపాదించుకుందాం, మన ఫ్యామిలీకి సపోర్ట్ చేద్దాం, మన పిల్ల పిల్లలకి సపోర్ట్గా ఉంటుందని చెప్పి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారండి. మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్, ఇంకా పూర్గా ఉన్నవాళ్ళు చాలామంది వస్తారు. వీలైతే సపోర్ట్ చేయండి, డిస్కరేజ్ చేయొద్దు. అయితే చాలామందిని లైఫ్, చాలామంది లైఫ్, చాలామంది అంటే చాలామంది లైఫ్ మీ వలన చేంజ్ అయ్యి ఇప్పుడు ఎక్కడో ఉన్నత స్థితిలో ఉన్నారు. అదంతా మీ వలనేనండి, సరేనా? ఇదేనండి స్టోరీ. ఈ స్టోరీ చూసి మరి ఎంతమంది మీ లైఫ్ని చేంజ్ చేసుకోవాలని ముందుకు వస్తారో చూద్దాము. ఎవరు డీలా పడకండి, మీరు ఏదన్నా చేయండి, మంచిగా ఎన్నైనా కొనుక్కోవచ్చు, సరేనండి. ఇదే వీడియో. హారం చూసారా, నచ్చిందా? అక్కడ యాడ్ చేస్తానని చెప్పాను, చూసి మధ్యలో యాడ్ చేస్తానండి, సరేనా? చూడండి, మీకు కూడా కొనుక్కోవాలనిపిస్తే కొనుక్కోండి. మండే వచ్చి గోల్డ్ స్కీము, ఇంకేదన్నా దాని గురించి మాత్రమే కాకుండా ఇంకేదన్నా మంచి వీడియో పెడతాను ట్యూస్డే, సరేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి, తెలిసిన వాళ్ళకి చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.